హాయ్, ఇగో గడ్డి మందు కొడతానా. ఈ పంపు మందు కొడితే పొలం మీద పడుతుంది అనే ఇక ఈ బాటిళ్ళకు ఈ మూత రంధ్రాలు చేసిన. రంధ్రాలు చేసి ఇట్లా వరం మీద వరానికి కొడతాను. ఊళ్ళు పాములు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి బాగా. అందుకనే ఇక ఈ బాటిల్ తోటి కొడతాను. పంపు ఉన్నది, పంపుతో కొడితే వరి మీద పడుతుంది, వరి ఖరాబ్ అవుతుంది, వరి ఖరాబ్ అవుతుంది. ఈ విధంగా చేసి కొడతాను.
ఆ చెట్లు తొందరగా చచ్చిపోతాయి.
ఇక ఈ చెట్లు అయితే తొందరగా అదవుతాయి. ఈ చెట్లు తొందరగా చచ్చిపోతాయి.
లేకుంటే పెద్దగా అవుతాయి. వరి కోతకు వచ్చే వరకు అయితే పెద్దగా అవుతాయి అవి.
ఈ పెద్దగా అవుతాయి ఇవి చెట్లు.
అందుకే ఇప్పుడే చిన్నగా ఉన్నప్పుడే మందు
ఇది తొందరగా చచ్చిపోతుంది. ఇది అయితే గడ్డి లేట్ అవుతుంది చచ్చుడు, గడ్డి లేటుగా
ఉట్టిగానే ఇట్లా
అది అవుతుంది. ఈ చెట్టు మాత్రం, ఈ చెట్టు తొందరగా కాసేపట్లో అయిపోతుంది ఈ పని. మా వరి ఇట్లున్నది.
మా వరి చూడండి ఫ్రెండ్స్, వరాలు చూడు, వరాల పంటి గడ్డి వారం రోజులు వరాల పంటి గడ్డి అదంతా తీసినాం.
వారం రోజులు గడ్డి తీసినాం, అయినా ఉడతలేదు గడ్డి, గడ్డి ఉడతలేదు అసలే,
కానీ అయినా కూడా ఇప్పుడు వీటికి ఇంకా ఉన్నది, వస్తలేదు. కానీ ఇప్పుడు మందు కొడతాను. వారం రోజులు పీకినాం.
గడ్డి ఉడతలేదు, గడ్డి ఉడతలేదు.
ఈ సీదు ఉంటే పాములు వస్తున్నాయని ఇదంతా. ఇది ఇది కూడా చెట్టు పెద్దగా అవుతుంది. అయిపోయింది.
ఇంకో బాటిల్
ఈ చెట్టు తొందరగా వస్తుంది. ఇంకో ఇది పెద్దగా అవుతుంది లేకుంటే. దీనికి ముళ్ళు ఉంటాయి, ఈ చెట్టుకు ముళ్ళు ఉంటాయి చిన్న చిన్నగా.
మీదికెళ్ళి కొట్టాలి, మీదికెళ్ళి కొడితే కొంచెం మీద పడుతుంది.
మీదికెళ్ళి పక్కన పడి మెల్లగా కొడితే
ఈ పెద్ద చెట్టు తొందరగా అదవుతుంది, గడ్డి నిమ్మలంగా పనిచేస్తుంది.
రేపటి వరకు ఇది అంతా మంచిగా నీట్గా అవుతుంది వరాల పంటి. ఈ ఎండ కొడుతుంది ఇక మెత్తగా రాదు. మళ్ళీ వరం వర్షం వచ్చినా కానీ వరం తెగుతుంది, మట్టి అంతా పోయి. అందుకోసమని మందు కొడతాను, గడ్డి మందు కొడతాను.
ఫ్రెండ్స్, ఇగో గడ్డి మందు, ఈ వరాల పంటి గడ్డి మందు పాములు వస్తాయి, గడ్డి మందు కొడతాను. ఇక పంపుతోను కొడదాం కానీ పంపుతోను కొడితే మరి పొలంలో పడుతుంది, వరి ఖరాబ్ అవుతుంది అని ఇక బాటిళ్ళల్లో పోసి కొడతాను మేము. మేమైతే ఇట్లా కొడతాను, మీరు ఎట్లా కొడతారు? ఇక మరి ఇదంతా పాములు వస్తాయి. ఇక ఈడ బోర్ వేసేటందుకు వచ్చేటలకు ఇక్కడ పాములు వస్తున్నాయి అట, ఆడ పుట్టున్నది అటు. అయితే అందుకే ఈడ వీటితో కొడతాను, బాటిళ్ళతోని ఇట్లా పోసి కొడతాను.
మూతలకు రంధ్రాలు చేసినాం.
మూతలకు రంధ్రాలు చేసినాం. ఇక వీటిలో రంధ్రాలు చేసి ఇక ఇట్లా కొడతాను. పొరాల పంటి పాములు వచ్చి పండుకుంటాను చల్లగా, అందుకే ఇక ఇట్లా కొడతాను. పంపు ఉన్నది, పంపుతో కొడతాం కానీ ఇక మళ్ళీ వరిలో పడుతుంది.
వరి మీద పడుతుంది.
వరిలో పడితే మళ్ళీ వరి అంతా ఖరాబ్ అవుతుంది అని ఇక ఇట్లా కొడతాను మేము. మరి మేమైతే ఇట్లా కొడతాను. ఏం చేస్తాను ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా పంపు మందు ఇట్లా కొట్టుకుంటాం ఇట్లా.
రెడీ. ఫ్రెండ్స్, మా వరాల గడ్డి ఫుల్లు అస్సలు పోతలేదు. వర్షానికి ఇంత పెరుగుతూనే ఉన్నది. ప్రతి వర్షం పడ్డప్పుడల్లా మీదికి వెళ్ళి కొట్టాలి. కింది నుంచి కొట్టి మీదికి వెళ్ళి మళ్ళీ కొట్టుకుంటూ రావాలి. అట్లా కిందికి వెళ్ళి కొట్టుకుంటా మళ్ళీ మీదికి వెళ్ళి కొట్టుకుంటారా.
మొన్న వరి కలిసినప్పుడు ఈ గడ్డి అంతా వేసినాము. ఇదంతా అదే, అక్కడ నుంచి ఇక్కడ దాకా అదంతా అంతా గడ్డే ఎండింది.
అంతా ఎండిపోయింది. ఎండిపోయింది అంతా కలిసినాం. నేను అమ్మ కలిసినాం ఇద్దరమే. కూలోళ్ళు దొరకక అప్పుడు ఒక ఎకరం కలిసినాం.
కలుపు మందు వేసుడు
కలుపు మందు కొంచెం కొద్దిగా కొట్టినాం.
వస్తుంది. ఉట్టిగానే సత్తది కానీ పెద్దగా అవుతుంది, పెద్దగా అవుతుంది.
పెద్దగా అయితే మళ్ళా పీక రాదు. అంత.
దాకా ఈ చిన్న చిన్న గడ్డి ఇది అందాక మళ్ళీ పెద్దగా అయి అదవుతుంది. పాములు వస్తాయి. వచ్చి బోరు పెట్టడానికి వస్తాడు కదా, ఆడ గడ్డి ఉన్నది బాగా. మందు కొడితే జర పురుగు పూసి రాకుండా ఉంటుంది. వరాల పంట కూడా ఉంటే కూడా పురుగు పూసి ఉంటుందని ఇట్లా కొడతాను మేము. ఇగో ఇదంతా సీదు ఉన్నది.